హలో అండి అందరికీ, welcome back to our channel. ఈరోజైతే రెసిపీ వచ్చేసి pulihora పులుసు ఎలా చేసుకోవాలో నా స్టైల్లో నేను మీకు చూపిస్తానండి. స్కూల్ అయితే స్టార్ట్ అయిపోయాయి కదా, ఇలా చేసి పెట్టుకుంటే పిల్లలకు కూడా ఏదో ఒక రోజు కూరగాయలు లేనప్పుడు ఇలా కలిపేసి పెట్టేయచ్చు అన్నమాట. దీనికి కావాల్సిన పదార్థాలు: శనగపప్పుని ఇలా ఒక కప్పెడు తీసుకోవాలి, వాటర్లో అది సోక్ చేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి, మిరియాలు, ఆవాలు, జీలకర్ర, నువ్వులు. ఈ చింతపండునైతే హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే మనకు గుజ్జు మంచిగా వస్తుంది. సో హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేసుకోండి. దీనికి నువ్వులైతే ఒక 2 కప్పులు, చిన్న కప్పు నేను చూపించాను కదా, ఆ కప్తో 2 కప్పులు తీసుకొని ఇలా దూరగా వేయించుకోవాలి. దీన్ని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చింతపండు గుజ్జునైతే నేను ఇలా కలిపేసి పెట్టుకున్నాను, ఎందుకంటే ఈజీగా కుక్ చేసుకోవచ్చు అన్నీ కలిపేసి పెట్టేసుకుంటే అని. ఆ తర్వాత నేను చూపించినవన్నీ ఒక్కొక్కటి వేసుకున్నాను. శనగపప్పు, ఇంకా ఆవాలు, జీలకర్ర, మిరియాలు ఇవన్నీ వేసి కొంచెం శనగపప్పు మంచిగా వేగిన తర్వాత ఇందులో కరివేపాకు ఇంకా ఎండుమిర్చి వేసుకోండి. ఎండుమిర్చి వేసుకోవాలి కంపల్సరీ. ఇందులోనే పల్లీలు వేసుకోవాలి, నేను మర్చిపోయాను. సో నేను అందుకే క్లిప్ యాడ్ చేశాను. ఇందులో పల్లీలు కూడా వేసుకోవాలి. పల్లీలు నేను వేరే ప్యాన్లో ఫ్రై చేసి ఇందులో కలిపేసుకున్నాను అన్నమాట. ఆ తర్వాత దీంట్లో కొంచెం ధనియా పౌడరు, పసుపు, ఇంకా సాల్టు అన్నీ వేసుకొని తర్వాత మనం కలిపి పెట్టేసుకున్న ఈ చింతపండు గుజ్జుని ఇందులో యాడ్ చేసుకొని కొంచెం మంచిగా కుక్ అవ్వనివ్వాలి. ఆ తర్వాత ఇందులో నువ్వుల పొడి కూడా యాడ్ చేసుకొని మంచిగా అన్నీ కలిసిపోయేలా మంచిగా కలిపేసుకొనివ్వాలి. ఇది ఒక 15 to 20 minutes ఉడికితే అప్పుడు మంచిగా వస్తుంది. చూసారు కదా ఎంత మంచిగా వచ్చిందో రైస్ అయితే. ఈ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టపడి తింటారు. టెంపుల్స్లో వచ్చే రుచి వస్తుందండి, అంత బాగా కుదురుతుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది కంపల్సరీ గ్లాస్ కంటైనర్లోనే పెట్టుకోండి, లేకపోతే స్టీల్ అయినా ప్లాస్టిక్ అయినా పులుపు మంచిది కాదు. సో ఇలా పెట్టేసి పెట్టుకోండి, ఓకేనా. ఇలా పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇది వర్షాకాలమే కాబట్టి బయట అయినా స్టోర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం, ఓకేనా. బాయ్ అండి.